ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో దినవృత్తాంతములు రెండవ గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు ఇరవై ఆరవ అధ్యాయము నుండి చివరి అధ్యాయము వరకు వ్రాయబడిన విషయాలు మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఈ ఇరవై ఆరవ అధ్యాయంలో రాజు అయినటువంటి ఉజ్జియాను గురించి మనం చదువుతాం. ఈ రాజు మరణించినటువంటి సంవత్సరంలో ప్రవక్త అయినటువంటి యెషయా ప్రభు యొక్క దర్శనాన్ని పొందాడు. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము పదకొండవ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఉజ్జియా మంచి ఆరంభం చేశాడండి. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతనిని వర్ధలింపజేశాడు. అయితే అతడు స్థిరపడిన తర్వాత మనసున గర్వించి చెడిపోయెను అని రెండవ దినవృత్తాంతములు ఇరవై ఆరవ అధ్యాయము పదహారవ వచనములో వ్రాయబడి ఉన్నది. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు గత రెండు వేల సంవత్సరాలుగా క్రైస్తవ ప్రపంచంలో ఇదే పునరావృతం అవుతూ ఉన్నది. దేవుడు ఒక వ్యక్తిని దీవించినప్పుడు అది ఆధ్యాత్మికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, దేవుడు ఒక వ్యక్తిని దీవించినప్పుడు అతడు గర్వించేటువంటి ఆ స్థితిలోనికి వస్తూ ఉన్నాడు. ఈ ఉజ్జియా జీవితాన్ని కూడా మనము గమనించినప్పుడు అతడు పొందినటువంటి ఆ విజయాల వలన ఈ ఉజ్జియా గర్వించి ఒక యాజకుడుగా కూడా పరిచర్య చేయాలి అనుకున్నాడు. ఈ రాజు అయినటువంటి ఉజ్జియా కంటే ముందు, అంటే సుమారుగా మూడు వందల సంవత్సరాల క్రితం సౌలు రాజుకు జరిగినటువంటి అనుభవం నుండి ఇలా చేయడము ఎంత బుద్ధిహీనమైన విషయమో ఈ ఉజ్జియా రాజు పాఠాన్ని నేర్చుకోలేదండి. సౌలు కూడా అదే కదా, రాజు అయినటువంటి తర్వాత అతడు దేవుని మాటకు లోబడకుండా గర్వించి చెడిపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉజ్జియా రాజు కూడా అలా గర్వించి యాజకత్వాన్ని చేయాలి అనుకున్నప్పుడు అజర్యా అనబడినటువంటి ఒక ధైర్యవంతుడైన యాజకుడు, అతనితో కూడా ఎనిమిది మంది ధైర్యవంతులైనటువంటి యాజకులు ఉజ్జియాను ఎదిరించి ధూపము వేయుట యాజకుల పనియే కానీ అది నీ పని కాదు అని చెప్పారు. ఇరవై ఆరవ అధ్యాయములో పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ప్రభునందు ఆత్మీయులరా, రాజులను సహితము గద్దించడానికి భయపడనటువంటి ఇటువంటి వారి కొరకు లేదా ఇటువంటి ప్రవక్తల కొరకు ఈ రోజున క్రైస్తవ ప్రపంచములో దేవుడు చూస్తూ ఉన్నాడు.
ఇలాంటి వారు ఈరోజు క్రైస్తవ్యానికి అవసరము అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. కానీ ఈ రోజుల్లో అనేక మంది సేవకులు నాయకుల మెప్పు కొరకు లేదా ప్రజల యొక్క మెప్పు కొరకు బోధించేవారే తప్ప దేవుని సంతోషపరచడానికి లేదా దేవుని నామ మహిమార్థమై పరిచర్య చేసేటువంటి వారు చాలా తక్కువగా ఉన్నారు అనే విషయాన్ని మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఈ ఉజ్జియా యాజకుల మీద మండిపడ్డాడండి. కానీ అతడు కోపపడినప్పుడు దేవుని యొక్క తీర్పు అతని మీదకు వచ్చి అతని నొసట కుష్ఠరోగము పుట్టెను అని పరిశుద్ధ లేఖన భాగంలో రాయబడి ఉన్నది. ఇక ఆ తరువాత అతడు ఆలయము నుండి పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. ఈ విషయాలు ఇరవై ఆరవ అధ్యాయము ఇరవైవ వచనములో వ్రాయబడి ఉన్నది. ఇక ఆ తర్వాత ఈ ఉజ్జియా మరణ దినము వరకు కూడా కుష్ఠరోగి అయ్యుండి మందిరములోనికి ఇంకెప్పుడు కూడా ప్రవేశింపలేకుండెను అని ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో వ్రాయబడి ఉన్నది. కనుక క్రీస్తునందు ప్రియులారా, దేవుని యొక్క సంఘములో దేవుడు నీకివ్వనటువంటి పరిచర్యలోనికి వెళ్ళడము అది చాలా ప్రమాదకరమైనటువంటి విషయము. దేవుడు నీకు ఏ వరాన్నైతే ఇచ్చాడో, లేదా దేవుడు సంఘ ప్రయోజనం కొరకు ఏ తలాంతునైతే నీకు ఇచ్చాడో ఆ తలాంతును సంఘ ప్రయోజనం కొరకు మాత్రమే నీవు వాడాలి. ఆ తలాంతును నీవు చూసి గర్వించకూడదు అనే విషయాన్ని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక ఈ రెండవ దినవృత్తాంతముల గ్రంథములో ముప్పై రెండవ అధ్యాయములో హిజ్కియా అనబడినటువంటి యూదా రాజును గురించి మనం చదువుతామండి. ఇతనికి మరణకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు అతడు దేవునికి ప్రార్థన చేయగా అద్భుత రీతిగా దేవుడు అతనిని స్వస్థపరిచి అతని ఆయుష్ను పదిహేను సంవత్సరములు పొడిగించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే హిజ్కియా జీవితంలో జరిగినటువంటి ఈ అద్భుతాన్ని బబులోనులో ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా గుర్తించి ఈ యూదా రాజు అయినటువంటి హిజ్కియాను కలుసుకోవడానికి వారందరూ కూడా వచ్చారు. ముప్పై రెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనములో ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. అయితే హిజ్కియా ఏం చేశాడు అంటే, అతడు ఎంతో గర్వించి, అంటే అతిశయించి తన సంపదనంతటిని కూడా ఈ బబులోనీయులు ఎవరైతే వచ్చారో వారందరికీ కూడా చూపిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో మనము బ్రతకడానికి ఆహారం కావాలి, మనము కట్టుకోవడానికి వస్త్రాలు కావాలి, మనము నివసించడానికి ఒక గృహం కావాలండి. కానీ ఈ దినాల్లో ఎలా ఉందో తెలుసా? వారు వేసుకున్నటువంటి అలంకరణ కానీ, వారు ధరించేటువంటి వస్త్రాలు కానీ, వారు నివసించేటువంటి ఆ గృహాలు కానీ ప్రజల మెప్పు కొరకు చేసేవారు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారండి. అవసరానికి నివసించడానికి ఇల్లు కట్టుకోవాలి, మంచిదే. కానీ ఈ ప్రజలందరి దృష్టిలో నేను గొప్పవాణ్ణి అనిపించుకోవడానికి కొంతమంది ఎక్కువగా ఆ రీతిగా చేస్తూ ఉంటారు.
కాబట్టి హిజ్కియా కూడా ఏం చేశాడు అంటే తనకున్నటువంటి ఆ సంపదనంతటినీ కూడా ఆ బబులోనులో ఉన్నటువంటి వారికి చూపిస్తూ ఉన్నాడు. అంటే నేను ఒక ధనవంతుణ్ణి, లేకపోతే నేను ఒక ఆస్తి కలిగిన వాడను అని కనపరుచుకుంటూ ఉన్నాడు. ప్రభునందు ఆత్మీయులరా, ఒకవేళ నీవు ఆ స్థితిలో ఉన్నావేమో, ఇతరులకు గొప్పగా నేను కనబడాలి, పది మంది కూడా నన్ను మెచ్చుకోవాలి అనేటువంటి ఆ స్థితిలో నీవు జీవిస్తున్నావేమో, జాగ్రత్త. మనం ఎప్పుడు కూడా దేవునిని మెప్పుపరచడానికి లేదా దేవునిని ఆనందపరచడానికి మనము బ్రతకాలే తప్ప ప్రజలను సంతోషపరచడానికి కాదు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఎప్పుడైతే హిజ్కియా అతిశయించి తన సంపదనంతటిని కూడా ఈ బబులోనులో ఉన్నటువంటి ఆ ప్రజలకు వారికి చూపించాడో, అప్పుడు వెంటనే ప్రవక్త అయినటువంటి యెషయా వచ్చి ఈ హిజ్కియాతో మాట్లాడుతున్నాడు కదా, నువ్వు ఏ ధనాన్నైతే వారికి చూపించావో, ఏ సంపద అయితే నువ్వు చూపించావో, ఈ చూపించిన దానిని అంతటిని కూడా ఒక దినమున ఈ బబులోనియులు వచ్చి వారు కొనిపోవుదురు అని యెషయా ప్రవక్త ఈ హిజ్కియా రాజుతో మాట్లాడినట్లుగా రెండవ రాజుల గ్రంథం ఇరవైవ అధ్యాయము పదమూడు నుండి పదిహేడవ వచనం వరకు ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అయితే ఈ దినవృత్తాంతంలో రెండవ గ్రంథములో ముప్పై రెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనములో మనం గమనించినప్పుడు అక్కడ ఏం రాయబడిందంటే, జరిగినటువంటి అద్భుతము గురించి హిజ్కియాను అడగడానికి ఆ అధిపతులు వచ్చినప్పుడు దేవుడు ఈ హిజ్కియాను పరిశోధించడానికి అతనిని విడిచిపెట్టెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. అతడు దీనుడిగా ఉండి దేవునికే మహిమ అంతటిని చెల్లిస్తాడో లేదా అతడు గర్వించి ఆ మహిమను తీసుకుంటాడో దేవుడు హిజ్కియాను పరీక్షించెను అని ఆ వాక్య భాగములో వ్రాయబడి ఉన్నది. కానీ ఈ పరీక్షలో హిజ్కియా తప్పిపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు మనకేదైనా చేసిన తర్వాత ఆయన అనేక సార్లు ఏం చేస్తాడు అంటే మనలను ఈ విధముగా ఆయన పరీక్షిస్తూ ఉంటాడు. మనము దీనులుగా ఉండి దేవునికి మహిమ చెల్లిస్తామా, లేక మనలను మనమే మెప్పుపరచుకుంటామా లేదా మహిమపరచుకుంటామా అని దేవుడు మనలను పరీక్షిస్తూ ఉంటాడు. ఇక దినవృత్తాంతంలో రెండవ గ్రంథంలో ముప్పై మూడవ అధ్యాయములో మనష్షే అనబడినటువంటి రాజును గురించి కొన్ని విషయాలు రాయబడ్డాయి. ఈ మనష్షే ఎవరంటే హిజ్కియా యొక్క కుమారుడు. రెండవ రాజుల గ్రంథములో మనష్షేను గురించి వ్రాయబడినటువంటి ఒక విషయాన్ని ఈ అధ్యాయములో మనం చదువుతామండి. ముప్పై మూడవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల్లో మనం చూసినప్పుడు, అతడు చెరపట్టబడినటువంటి తర్వాత అతని జీవితం యొక్క చివరి దశలో అతడు మారు మనస్సు పొందెను అని పరిశుద్ధ లేఖన భాగంలో రాయబడి ఉన్నది. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైనటువంటి యెహోవాను బతిమాలుకున్నాడు. అయితే మనష్షే యెరూషలేములో యాభై సంవత్సరాల పాటు ఘోరమైనటువంటి దుష్టత్వాన్ని జరిగించాడండి. ఈ మనష్షే ఎవరో కాదు, హిజ్కియా రాజు యొక్క కుమారుడు. యాభై సంవత్సరాలు ఘోరమైనటువంటి దుష్టత్వాన్ని జరిగించాడు. అతడు స్త్రీలను తప్పుదారి పట్టించాడు, విగ్రహారాధన చేశాడు, తన సొంత పిల్లలను దహన బలులుగా అర్పించాడు. కానీ అతడు మారు మనసు పొంది ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుత రీతిగా అతని ప్రార్థన ఆలకించాడు. ఆ తరువాత దేవుడు తన ప్రార్థన చేత కదిలించబడి అతనిని తిరిగి యెరూషలేమునకు తీసుకువచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ముప్పై మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడిన మాట, అప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడు అని మనష్షే తెలుసుకొనెను అని ఆ వచన భాగములో వ్రాయబడి ఉన్నది. ఇక ఆ తరువాత అతడు విగ్రహాలను నాశనము చేసి యెహోవాకు ఒక బలిపీఠమును బాగు చేసి యెహోవాను సేవించమని యూదా వారందరికీ కూడా ఆజ్ఞాపించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఈ మనష్షే ఆ రీతిగా చేశాడు. కానీ రాజైనటువంటి దావీదు కుమారుడైన సొలొమోను ఆ విధంగా చేయలేదండి. తన జీవిత అంతములో అతడు మారు మనసు పొందలేదు. ఒకవేళ అతడు మారు మనసు పొంది ఉంటే ఈ మనష్షే విషయంలో ఏదైతే వ్రాయబడిందో సొలొమోను విషయంలో కూడా అదే వ్రాయబడి ఉండేదే. కానీ సొలొమోను తన జీవిత అంతములో అతడు మారు మనసు పొందినట్లుగా బైబిల్లో ఎక్కడ కూడా వ్రాయబడలేదు. కాబట్టి ఒక వ్యక్తి తన జీవితాన్ని ఎలా ప్రారంభించాడు అన్నదానికంటే ఆ జీవితాన్ని ఎలా ముగించాడు అన్నది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మీరు జాగ్రత్తగా గమనించండి. క్రీస్తుతో పాటు ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు. అందులో ఒక దొంగ క్రీస్తును రక్షకునిగా అంగీకరించి మారు మనసు పొందాడు. క్రీస్తుతో పాటు పరదైసులోనికి చేర్చబడినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే తన చివరి దశలో అతడు క్రీస్తుని గురించి తెలుసుకున్నాడండి. ఈ రోజుల్లో దీన్ని బట్టి చాలామంది ఏమనుకుంటారో తెలుసా? జీవితకాలం అంతా కూడా ఇష్టం వచ్చినట్లుగా బ్రతికి ఇక చనిపోయేటప్పుడు మారు మనసు పొందితే సరిపోద్దులే అనుకుంటారు చాలామంది. ఈ దొంగకు క్రీస్తు ఎవరో తెలియదు అంతకుముందు, కానీ ఆ టైములో చనిపోయేటువంటి ఆ టైములో అతనికి అవకాశం వచ్చింది. క్రీస్తుని గురించి అతడు తెలుసుకున్నాడు. తెలుసుకోగానే వెంటనే తడవు చేయకుండా అతడు మారు మనస్సు పొందాడు. కాబట్టి క్రీస్తుని గురించి నువ్వు తెలుసుకున్న తర్వాత, వాక్యము యొక్క లోతులోనికి నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నీవు మారు మనస్సు పొందకపోతే దేవుడు భ్రష్ట మనస్సుకు అప్పగించేస్తాడు అని రోమాపత్రికలో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. కాబట్టి దేవుడు నీకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి కూడా దేవుడు లెక్క అడుగుతాడు. ఈ లోకములో దేవుని కొరకు ఎన్ని కార్యాలు నువ్వు చేశావో, ఎంతగా నువ్వు ప్రయాసపడ్డావో, వాని వాని క్రియలను బట్టి దేవుడు ప్రతి ఒక్కరికి కూడా ప్రతిఫలాన్ని ఇస్తాడు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. బహుశా పరలోకంలో శాశ్వత కాలం కూడా ఈ దొంగ ఒకవేళ ఆత్మ సంబంధమైనటువంటి బాధను కలిగి ఉంటాడేమో. ఎందుకొరకంటే, అయ్యో నా జీవిత కాలంలో నా దేవుని కొరకు నేనేమి చేయలేకపోయానే అనేటువంటి ఒక ఆత్మ సంబంధమైన బాధను కలిగి ఉంటాడండి. కాబట్టి ప్రభునందు ఆత్మీయులరా, దేవుడు నీకు అవకాశం ఇచ్చినప్పుడే మారు మనసు పొంది ప్రభు కొరకు మనము కార్యములు చేయవలసిన వారమై ఉన్నాం. ఇక ముప్పై ఆరవ అధ్యాయములో ఇరవై ఒకటవ వచనములో మనము గమనించినప్పుడు యూదా రాజ్యం యొక్క ప్రజలు డెబ్బై సంవత్సరాల పాటు బబులోనుకు వారు ఎందుకు చెరపట్టుకుని పోబడ్డారో ఆ వచన భాగములో వ్రాయబడి ఉన్నది. దేవుడు ఏం చెప్పాడు అంటే, ప్రతి ఏడవ సంవత్సరము వారు భూమికి విశ్రాంతిని ఇచ్చి ఆ ఏట వారు ఏమీ కూడా విత్తకూడదు అని ధర్మశాస్త్రము ద్వారా దేవుడు వారికి ఆజ్ఞాపించాడండి. అంటే ఆరు సంవత్సరాలు వారు చక్కగా పంటలు పండించుకొని వారు తినాలి. ఆ ఆరు సంవత్సరాలు వచ్చినటువంటి ధాన్యాన్ని వారు సమకూర్చుకొని ఏడవ సంవత్సరము అది విశ్రాంతి సంవత్సరముగా భూమి మీద ఏ విత్తనాన్ని కూడా వారు వేయకూడదు అని దేవుడు వారికి ఆజ్ఞాపించాడండి. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము పది పదకొండు వచనాల్లో ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. కానీ వారి లోభత్వముతో వారు దేవునికి లోబడక దేవుడు వారిని హెచ్చరించినట్లుగానే ఈ యూదులందరూ కూడా శిక్షించబడ్డారండి. ఈ హెచ్చరిక గురించి లేవ్యాకాండం ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములోను నలభై మూడవ వచనములోను ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అంటే వారు భూమికి విశ్రాంతిని ఇవ్వకుండా దాదాపుగా నాలుగు వందల తొంభై సంవత్సరాల పాటు దేవునికి వారు లోబడకుండా వారు జీవించారు. గనుక దేవుడు వారిని ఏం చేశాడు అంటే డెబ్బై సంవత్సరాల పాటు చెరలోనికి పంపించాడు. క్రీస్తునందు ప్రియులరా, దేవుని తీర్పులు ఖచ్చితంగా ఉంటాయండి. అవి ఎప్పుడో ఒకప్పుడు మన మీదకు ఖచ్చితంగా వస్తాయి అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుడు ఈ ధ్యానము ద్వారా మనలను ఆశీర్వదించును గాక. ఆమేన్.